నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము తగుమాత్రపు జీవితం జీవిస్తూ సమాజానికి ఆటంకం కలిగించకుండా, అపకారంగా ఉండకుండా సమాజానికి ఉపయోగపడే దేవుని పిల్లలుగా బతకడం చాలా మంచిది. ఒక రోజున యేసు ప్రభు అన్నాడు ఏంటంటే, మీరు లోకానికి వెలుగై ఉన్నారు, మీరు వెలగాలి, లోకాన్ని వెలిగించాలి. లోకమంతా నేత్రాశ, లోకాశ, జీవపు డంబంతో నిండిపోయింది, అంధకారంతో ఉంది, అదంతా చీకటి. చీకటిలో మీరు నడుస్తున్నప్పుడు మీలో ఉన్న వెలుగు ఆ చీకటిని పారద్రోలాలి. ఇవి చీకటి సంబంధమైన బుద్ధి కలిగిన ప్రజలలో ఉన్నాయి. ఆ చీకటి సంబంధమైన ప్రజలలో మధ్యలోకి నువ్వు వెళ్ళి నడుస్తున్నప్పుడు నీలో ఉన్న వెలుగు, అనగా సత్క్రియలనబడిన వెలుగు విరజిమ్ముతూ ఉండాలి. ప్రజలకు ఆ వెలుగు కనిపించాలి. నీలో ఉన్న వెలుగు లోకమంతా ప్రకాశిస్తున్నప్పుడు లోకంలో ఉన్న చీకటి పారిపోతుంది. వెలుగున్న చోట చీకటి ఉండటానికి ప్రయత్నం చేయదు, అది పారిపోతుంది, ఎక్కడికి వెళ్ళిపోతుందో తెలియదు. సత్క్రియలు కలిగిన నీ జీవితం లోకములో ఉన్నప్పుడు, నువ్వు ఉన్నప్పుడు నీ మాటలు, చూపులు, నీ ప్రవర్తన, నీ భక్తి ఇవన్నీ కూడాను ఎదుటి వ్యక్తిలో ఉన్న అపవిత్రమైన క్రియలన్నీ తొలగించడానికి కారణమవుతాయి. వ్యర్థమైన వాటిని వారు వదులుకుంటారు.